ఎంఐఎం శాసనసభ పక్ష నేత అక్బరుద్దీన్ రాజకీయ సన్యాసం తీసుకోనున్నారా? ఈ మేరకు బలమైన సంకేతాలిచ్చారా? అయితే తన రాజకీయ వారసత్వాన్ని ఎవరికి అప్పగించనున్నారు? అసలు ఆయన ఎందుకు రాజకీయాల నుంచి తప్పుకోవడం? దీని వెనుక ఉన్న కారణాలేంటి? సలావుద్దీన్ ఓవైసీ నుంచి మజ్లిస్ పార్టీని దశాబ్దాలుగా హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలోని ప్రజానికం ఆదరిస్తుంది. ఎన్నోసార్లు సలావుద్దీన్ ఓవైసీ గెలిచి ఎంపీ అయ్యారు. ఆయన స్థాపించిన మజ్లిస్ పార్టీ నుంచి ఎందరో ఎమ్మెల్యేలు కూడా అయ్యారు. ఇక తండ్రి నుంచి రాజకీయ వారసత్వాన్ని పెద్ద కుమారుడు అసదుద్దీన్ ఓవైసీ స్వీకరించారు. ఇక చిన్న కుమారుడు అక్బరుద్దీన్ని ఓవైసీ కూడా యంగ్ టర్క్గా పార్టీలో చలామణి అవుతూ వచ్చారు. ఈ ఇద్దరు బ్రదర్స్ మజ్లిస్కి రెండు కళ్లుగా ఉంటూ పార్టీని విజయ తీరాలకు చేర్చడమే కాకుండా ఎన్ని విపరిణామాలు వచ్చినా జెండా ఎగిరేలా చేసుకుని వస్తున్నారు. ఇందులో అసదుద్దీన్ ఓవైసీ ఎంపీగా, అక్బరుద్దీన్ ఓవైసీ ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే తమ్ముడు చాంద్రాయణగుట్ట ఎమ్మెల్యే అక్బరుద్దీన్ రాజకీయాల నుండి రిటైర్ కావాలని చూస్తున్నారని అంటున్నారు. ఆయన ఈ మేరకు సంకేతాలు కూడా పార్టీ నేతలకు ఇచ్చేశారని అంటున్నారు. ఆయన తెలంగాణ అసెంబ్లీలో మజ్లిస్ పార్టీకి ఫ్లోర్ లీడర్గా ఉన్నారు. అయితే ఆయన తాను ఇక చాలు రాజకీయమని అనుకుంటున్నారట. తన అనుచరులు, పార్టీ నేతలకు, కార్యకర్తలకు కూడా ఆయన తాను ఇక రాజకీయాల్లో ఉండబోనని సంకేతాలు ఇచ్చేశారట. అటువంటి టాక్ ఒకటి వినిపిస్తోంది. అక్బరుద్దీన్ ఓవైసీకి మంచి నాయకుడు, డైనమిక్ నేచర్ కలవారుగా పేరుంది. ఆయన మంచి వక్త కూడా. సబ్జెక్టు మీద ఎంతో పట్టు ఉంది. అసెంబ్లీలో ఆయన స్పీచ్కి ఫిదా అయ్యేవారు ఎందరో ఉన్నారు. ఇక మాస్ స్పీచ్ ఇవ్వడంలో కూడా దిట్ట. అయితే ఆయన ఆరోగ్యపరమైన ఇబ్బందుల వల్లనే రాజకీయాలకు గుడ్ బై కొడుతున్నారని అంటున్నారు. రెండు వేల పదకొండు సమయంలో అక్బరుద్దీన్ ఓవైసీపై ఒక భారీ దాడి జరిగింది. అప్పట్లో ఆయన ప్రాణాపాయ స్థితిలోకి వెళ్లి బతికి బట్టకట్టారు. గుర్తు తెలియని దుండగులు ఆయన మీద కత్తులతో, తుపాకులతో చేసిన తీవ్ర దాడికి ఆయనకు కడుపులో, ఇతర శరీర భాగాల మీద గాయాలయ్యాయి. ఆపరేషన్లు చేసి ఆయన శరీరంలో దూసుకుపోయిన బుల్లెట్లన్నీ తొలగించినా కూడా ఒకటి మాత్రం అలాగే ఉందని చెబుతున్నారు. దానివల్లనే ఆయన ఇప్పటికీ హెల్త్ పరంగా ఇబ్బందులు పడుతున్నారని, అందువల్లే ఆయన రాజకీయాల నుంచి తప్పుకుని పూర్తి కాలం విశ్రాంతి తీసుకోవాలని చూస్తున్నారని అంటున్నారు. అక్బరుద్దీన్ రాజకీయ సన్యాసం తీసుకుంటే మరి ఎంఐఎం పరిస్థితి ఏంటి అనేది కూడా ఆలోచన చేశారట. పార్టీ బాధ్యతలను తన వారసత్వానికి ఇవ్వాలని నిర్ణయించుకున్నారట. చాంద్రాయణగుట్ట అసెంబ్లీ సీటుకు అక్బరుద్దీన్ కుమారుడు నూరుద్దీన్ పోటీ చేస్తారని టాక్ అయితే గట్టిగా వినిపిస్తోంది. తండ్రి వెంటనే ఉంటూ రాజకీయం మొత్తం చూస్తున్న నూరుద్దీన్కు పార్టీ క్యాడర్ని, అనుచరులను సన్నిహితం చేసే పనిలో అక్బరుద్దీన్ ఉన్నారని అంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో తెలంగాణకు ఎన్నికలు జరుగుతాయి. అంటే మరో మూడేళ్ల సమయం ఉంది. ఈలోగా ఈ యువ నేత అన్ని విధాలుగా రాటు తేలుతారని అంటున్నారు. అంటే ఫ్యూచర్లో పెద్దనాన్న అసదుద్దీన్ ఓవైసీకి ఆయన తోడుగా తండ్రి అక్బరుద్దీన్కి వారసుడిగా పనిచేస్తారని అంటున్నారు. మొత్తానికి ఈ పరిణామం వల్ల మజ్లిస్లో అయితే కొంత నిరుత్సాహం ఉంది. కానీ యువనేతగా నూరుద్దీన్ రంగంలోకి దిగి కొత్త జవసత్వాలు మజ్లిస్ పార్టీకి అందిస్తారని అంటున్నారు విశ్లేషకులు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.